అందరికీ నమస్కారం. psvoice ఛానల్కు స్వాగతం. నాకు పెళ్లి జరిగి కొన్ని నెలలు గడిచింది. నా భర్త ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. ఆయనకు నైట్ షిఫ్ట్ డ్యూటీలు ఉండేవి. మా అత్తారింట్లో నేను, నా భర్త, అత్తయ్య, మామయ్య, నా మరిది మరియు నా ఆడపడుచు ఉండేవాళ్ళం. నా మరిది ప్రతిరోజు ఒక కొత్త సినిమాను తీసుకొని వచ్చేవాడు. వాళ్ళిద్దరూ మాత్రమే కలిసి ఆ సినిమాను చూసేవారు. ఒకరోజు నేను కూడా సినిమా చూస్తానని మారం చేయటంతో నా మరిది ఆ సినిమాలు మీరు చూసేది కాదు అన్నాడు. వాళ్ళు ఒక గదిలో గడియ పెట్టుకొని సినిమా చూసేవారు. రాత్రులు ఒంటరిగా ఉండటంతో నాకు బోర్గా అనిపించేది. నా భర్త ఉదయమే వచ్చేవారు. అప్పటి వరకు నేను గదిలో ఒక్కదాన్నే ఒంటరిగా గడిపేదాన్ని. మరిది మరియు ఆడపడుచు నాతో చాలా తక్కువగా మాట్లాడేవాళ్ళు. మరిది రాత్రి వచ్చేటప్పుడు తప్పకుండా ఏదో ఒక సినిమా సీడీని తీసుకొని వచ్చేవాడు. వాళ్ళు భోజనం చేసిన తర్వాత ఒంటరిగా గదిలో కూర్చొని సినిమా చూసేవారు. ఇంట్లో ఒక్కటే టీవీ ఉండేది. అది కూడా నా మరిది గదిలో ఉండేది. వాళ్ళ యొక్క ఈ ప్రవర్తన నాకు చాలా విచిత్రంగా అనిపించేది. ఇలా గదిలో దాక్కుని ఎవరైనా సినిమాలు చూస్తారా అని అనిపించేది. నేను ఆలోచిస్తూ ఉండిపోయేదాన్ని. ఈ విషయం గురించి నా భర్తతో మాట్లాడాలి అనుకున్నాను. ఒకవేళ మాట్లాడితే నేను వాళ్ళ మీద ఈర్ష్యపడుతున్నానని అనుకుంటారేమోనని మౌనంగా ఉండేదాన్ని. అయినా ఈ మధ్య సమాజంలో వదిన ఏం చెప్పినా చెప్పకపోయినా అవమాన పాలవటం మాత్రం తప్పటం లేదు. ఒకరోజు నేను నిద్ర లేవగానే నా భర్త డ్యూటీ నుంచి వచ్చి ఉన్నారు. నేను త్వరగా లేచి రెడీ అయి కిచెన్లోకి వెళ్ళి ఇంట్లో వారందరి కోసం టిఫిన్ తయారు చేశాను. టిఫిన్ని గదిలోకి తీసుకొని వచ్చాను. అప్పటికే నా భర్త కూడా స్నానం చేసి రెడీగా ఉన్నారు. రండి టిఫిన్ చెయ్యండి అని నేను ప్లేట్ తీసుకొని వచ్చాను. ఆయన నా చేతుల్లో నుంచి ప్లేట్ తీసుకుంటూ thank you అన్నారు. నా చేతి మీద ఉన్న గాయాన్ని చూసి ఇది ఎప్పుడయ్యింది అన్నారు. నేను కంగారు పడిపోయి పర్లేదు, చిన్న గాయమే, నిన్న అన్నం వండుతున్న సమయంలో వేడివేడి గంజి నా చేతుల మీద పడి చేతులు బొబ్బలెక్కాయి. రాత్రి అంట్లు తోముతున్నప్పుడు నీళ్లు పడి ఆ గాయం పెద్దదయ్యింది అన్నాను. జాగ్రత్తగా పని చేసుకో అన్నాడు నా భర్త. సరే, మీ ఆజ్ఞను పాటిస్తాను అన్నాను. ఆపై నా భర్త నాతో, మా చెల్లికి చెప్పొచ్చు కదా, ఇలాంటి సమయాలలో ఏదైనా పని ఉంటే తాను సాయం చేస్తుంది అన్నారు. నేను ముభావంగా ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాను. నేను ఏం సమాధానం చెప్పకపోయేసరికి నా భర్త ఏం జరిగింది అన్నారు. మీ చెల్లెలెప్పుడూ తన గదిలోనే ఉంటుంది. రాత్రి అవ్వగానే మీ తమ్ముడు ప్రతిరోజు కొత్త సినిమా సీడీని తీసుకొని వస్తాడు. ఇద్దరు గది తలుపులు వేసుకొని కూర్చుంటారు. ఆమె నాతో సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడదు. అలాంటిది నేను పని ఎలా చెప్పను? నా మనసులోని మాట ఆయనకు వెంటనే చెప్పేశాను. నా భర్త ఆలోచిస్తూ నన్నే స్వయంగా చెప్పమంటావా అన్నారు. సరే, మీరు టిఫిన్ చేసి విశ్రాంతి తీసుకోండి అన్నాను. నాకు తెలుసు ఆయన రాత్రిపూట ఉద్యోగం చేసి అలసిపోయి వచ్చారు కాబట్టి నువ్వు కూడా టిఫిన్ చేసేసై, చల్లారిపోతుంది అన్నారు. మేమిద్దరం కలిసి ఒకేసారి టిఫిన్ చేశాము. టిఫిన్ చేసిన తర్వాత మిగతా పనులను చేసుకోవటానికి కిచెన్లోకి వచ్చాను. నేను ఇంట్లో పని అంతా పూర్తి చేసుకొని 2 నిమిషాలు అలా హాల్లో కూర్చున్నానో లేదో నా ఆడపడుచు తన గదిలో నుంచి బయటికి వచ్చి గట్టి స్వరంతో, వదినా టిఫిన్ పెట్టండి అంది. ఆమె చెప్పే విధానం ఎలా ఉందంటే ఎదుట ఉన్న వ్యక్తి తన పని మనిషిలా, తను చెప్పిందల్లా చేసే వారిలా ఊహించుకొని మాట్లాడింది. నాకు మొదటి నుంచి తన ప్రవర్తన విచిత్రంగా అనిపించేది. కానీ నేను ఎవరితో చెప్పుకోను? ఒకవేళ నేను మా అత్తయ్యతో చెబితే నా కూతురితోనే పోటీ పడతావా అంటారు. ఇంటి వాతావరణం చెడిపోకూడదని అనుకునేదాన్ని. నేను మౌనంగా కిచెన్లోకి వచ్చి టిఫిన్ తయారు చేసి నా ఆడపడుచు ముందు పెట్టాను. అప్పటికే నా మరిది కూడా లేచాడు. అతనికి కూడా టిఫిన్ తయారు చేసి పెట్టి నా గదిలోకి వచ్చేశాను. నేను నా మరిది ముందుకు చాలా తక్కువగా వెళ్ళేదాన్ని. ఎందుకంటే అతని చూపులు చాలా విచిత్రంగా అనిపించేవి. నేను గదిలోకి వచ్చి మంచంపై కూర్చున్నాను. నా చేతులు బాగా నొప్పిగా ఉన్నాయి. నా కంటి నుంచి కన్నీరు కారింది. ఇంతలో నా భర్త మేల్కొన్నారు. ఆయన విచారంగా ఏం జరిగింది అన్నారు. నేను కన్నీళ్లు తుడుచుకుంటూ, నేను కిచెన్లో పనిచేస్తుంటే కాలిన గాయంపై వేడి నీళ్లు పడ్డాయి, అది మంటగా అనిపించింది అన్నాను. నువ్వెందుకు కష్టపడుతున్నావు? చెల్లెలకి చెప్పొచ్చు కదా, తను చూసుకుంటుంది అంటూ నీ చెయ్యి ఇలా ఇవ్వు అన్నారు. నా భర్త నా చేతిని తన చేతుల్లోకి తీసుకొని ఆ గాయాన్ని చూసి బలవంతంగా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ చేతి గాయానికి కట్టుకట్టి కొన్ని మందులు రాసిచ్చారు. మేము హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే ఇంట్లో పనులన్నీ అలాగే పడి ఉన్నాయి. కిచెన్లో అంట్లు అలాగే ఉన్నాయి. నా ఆడపడుచు మరియు మర్దికిచ్చిన టిఫిన్ ప్లేట్లు హాల్లో అలాగే ఉన్నాయి. నాకు చాలా కోపం వచ్చింది, కానీ మౌనంగా ఉన్నాను. అప్పుడే నా భర్త కుర్చీలో కూర్చుంటూ, ఈ ప్లేట్లన్నీ ఇక్కడ ఎందుకు ఉన్నాయి, ఇంకా ఎందుకు తీయలేదు అన్నారు. మనం హాస్పిటల్కి వెళ్లే ముందు మీ చెల్లెలు మరియు తమ్ముడికి టిఫిన్ తెచ్చిపెట్టాను. వాళ్ళు తినేసి అలాగే పెట్టి వెళ్ళిపోయారు. నేను ఇప్పుడే తీసేస్తాను అని ఆ ప్లేట్లన్నీ తీసి కిచెన్లో పెట్టడానికి రెడీ అయ్యాను. అప్పుడు నా భర్త, వాటిని అలాగే ఉండనివ్వు. డాక్టర్ నిన్ను ఏ పనులు చేయొద్దన్నారు కదా, నువ్వు ఇలా పనులు చేస్తూ ఉంటే గాయం మానదు. నన్ను కుర్చీలో కూర్చోమని సైగ చేశారు. నేను ఆయన పక్కన కుర్చీలో కూర్చున్నాను. మా ఆయన నా ఆడపడుచును గట్టిగా కేక వేసి పిలిచారు. ఆయన తన చెల్లెల్ని చిన్ని అని పిలుస్తారు. బహుశా చిన్నతనం నుంచి అలవాటు కాబోలు. కానీ ఏ వైపు నుంచి చూసినా తను అలా కనపడదు. తనకి పెళ్లి చేస్తే ఈ పాటికి ముగ్గురు పిల్లల్ని కని ఉండేది. అన్నయ్య చెప్పు అంటూ కోపంగా సెల్ ఫోన్ చూసుకుంటూ అడిగింది. ఈ ప్లేట్లను కిచెన్లోకి తీసుకెళ్ళి కడిగి పెట్టేసేయ్ అన్నారు. ఆమె కోపంగా నా భర్త వైపు చూసింది. అప్పుడు నా భర్త, నువ్వు ఇంత ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, నువ్వే కదా తినింది, పర్వాలేదు కడిగి పెట్టొచ్చు, నువ్వు పెద్దదానివవుతున్నావు, మీ వదినకు సహాయం చెయ్యొచ్చు కదా అన్నారు. వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు ఎప్పుడూ వాళ్ళ లోకంలో మునిగిపోయి ఉంటారు. కనీసం వాళ్లకు మాట్లాడే విధానం కూడా తెలియదు. నా ఆడపడుచు మరియు మరిదితో పోలిస్తే నా భర్త చాలా మేలు. ఆయన అందరినీ చాలా బాగా పలకరిస్తారు. నాకైతే మా అత్తయ్య వాళ్ళిద్దరినీ దత్తత తీసుకుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు భిన్నంగా ఉంటాయి. సాయంత్రం నా భర్త డ్యూటీకి వెళ్ళిపోయారు. నేను హాల్లో వచ్చి కూర్చున్నాను. నా ఆడపడుచు కిచెన్లో ఉంది. ఎందుకంటే నా భర్త గట్టిగా చెప్పారు, వదినతో ఏ పని చెయ్యించొద్దు అని. తను వాళ్ళ అన్నయ్య మాట విని కిచెన్లో వంట వండుతుంది. కొంత సమయం తర్వాత ఎవరో తలుపు తట్టిన శబ్దం వచ్చింది. నేను తలుపు దగ్గరికి వెళ్తూ ఎవరు అని అడిగాను. వదిన నేనే అని నా మరిది అవతల నుంచి జవాబిచ్చాడు. నేను తలుపు తీయగానే మరిది ఇంట్లోకి వచ్చి నేరుగా నా ఆడపడుచు గదిలోకి వెళ్ళాడు. నా ఆడపడుచు గదిలో లేకపోయేసరికి ఎక్కడున్నావంటూ తనని పిలిచాడు. నా ఆడపడుచు కిచెన్లో నుంచి ఇక్కడున్నాను అని సమాధానమిచ్చింది. అతను కిచెన్లోకి వెళ్ళిపోయాడు. ఇద్దరు మెల్లగా ఏదో మాట్లాడుతున్నారు. నేను హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని ఉన్నాను. వాళ్ళ మాటలు నాకు సరిగ్గా వినిపించట్లేదు. అనుకోకుండగా అప్పుడే నా మరిది ఫోన్ మోగింది. నా మరిది తాను తెచ్చిన సీడీ ఆడపడుచు చేతుల్లో పెట్టి ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోయాడు. నా ఆడపడుచు వంట వండుతూ ఆ సీడీని కిచెన్లోనే మర్చిపోయింది. నేను నీళ్లు తాగుదామని కిచెన్లోకి వచ్చాను. నా ఆడపడుచును పలకరిస్తే తను సరిగ్గా సమాధానం చెప్పకుండగా ముఖం ముడుచుకొని కూర్చుంది. ఆమె కొన్నిటికి సమాధానం చెబుతూ కొన్నిటికి చెప్పకుండగా మౌనంగా ఉంది. ఆమె కంటపడకుండగా నేను సీడీని దాచిపెట్టుకొని తీసుకువచ్చేశాను. నేను కిచెన్లో నుంచి బయటికి వస్తుండగానే ఆ సీడీ నా కొంగులో నుంచి జారి కింద పడిపోయింది. నా ఆడపడుచు వెంటనే దాన్ని చూసింది.
నేను ఏం జరిగిందో తెలియనట్టు, నా ఆడపడుచుకు నా మీద అనుమానం రాకుండా ఉండేటట్టు, ఈ సీడీ ఎక్కడి నుంచి వచ్చింది అంటూ ఆ సీడీని చేతుల్లోకి తీసుకున్నాను. ఆ సీడీ నాదే, నాకు ఇచ్చేసేయండి అంటూ తను కంగారు పడిపోయి వెంటనే దాన్ని నా చేతుల్లో నుంచి లాక్కుంది. వెంటనే తన గదిలోకి వెళ్ళిపోయింది. అందరం భోజనం చేసేశాం. ఎప్పటిలా నా ఆడపడుచు నా మరిది వాళ్ళ గదిలో తలుపులు మూసుకొని సీడీ పెట్టుకొని చూస్తూ ఉన్నారు. నాకు బోర్ కొడుతూ గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాను. మా ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు, నిద్రపోయాను. మరుసటి రోజు నిద్ర లేచి ఎప్పటిలా నా పనిలో నేను నిమగ్నమయ్యాను. పనంతా పూర్తి చేసుకొని గదిలోకి వచ్చిన తర్వాత నా భర్త నన్ను చూసి, నీ గాయం మానేంత వరకు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, గాయం పూర్తిగా మానిన తర్వాత తిరిగి రా అని చెప్పారు. నేను వెంటనే నా లగేజ్ని సర్దుకొని నా భర్తతో కలిసి మా ఇంటికి బయలుదేరాను. నేను ఉదయం లేవగానే నా భర్త ఫోన్ వచ్చింది. కొంతసేపు ఆయనతో మాట్లాడాను. ఆయన బాగా అలసిపోయి ఉన్నారు కాబట్టి విశ్రాంతి తీసుకోమని చెప్పాను. అమ్మ టిఫిన్ చేయటానికి రమ్మని పిలిచింది. నేను టిఫిన్ చేయటానికి హాల్లోకి వెళ్ళాను. మేమంతా కలిసి టిఫిన్ చేశాము. తర్వాత నేను కిచెన్లో అంట్లు తోముతుండగా నా చెల్లెలు కలగజేసుకొని, అక్క నువ్వు విశ్రాంతి తీసుకో, ఈ పని నేను చేస్తాను అని పని చేయటం మొదలుపెట్టింది. ఏం పర్వాలేదు, అక్కడా చేస్తున్నాను కదా, ఇక్కడ కూడా చేస్తాను, ఏమయ్యింది అన్నాను. నా చెల్లెలు నవ్వుతూ, ఏం అవసరం లేదు, విశ్రాంతి తీసుకో, లేకపోతే బావగారు మళ్ళీ కోపడతారు. మా అత్తయ్య మరియు మరదలు కలిసి నా భార్యకు విశ్రాంతి ఇవ్వకుండగా పని చేయించుకున్నారు అంటారు అంది. నేను హాల్లో కూర్చొని ఉన్నాను. ఎవరో ఇంటి తలుపు తట్టిన శబ్దం వచ్చింది. ఎవరు అని అడిగితే నా స్నేహితురాలి గొంతు వినపడింది. తను కూడా ఇదే గ్రామంలో ఉంటుంది. నేను వచ్చానని తెలుసుకొని నన్ను కలవటానికి వచ్చింది. ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ హాల్లోని సోఫాలో కూర్చున్నాం. నా స్నేహితురాలు ముభావంగా, పెళ్లి తర్వాత నువ్వు పూర్తిగా మారిపోయావు అంది. ఏం చేయమంటావు, పెళ్లి తర్వాత ఇంటి బాధ్యతలు మీద పడ్డప్పుడు అన్నీ మర్చిపోవాల్సి ఉంటుంది అన్నాను. నా స్నేహితురాలు నవ్వుతూ, మీ భర్త బాగానే పంపించారు ఇక్కడికి అంది. కిచెన్లో నుంచి అమ్మ బయటికి వస్తూ, ఆయన ఊరికే పంపలేదు, తన చేతికి గాయమయ్యింది, అది తగ్గేంత వరకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండు అని పంపించారు అని జవాబిచ్చింది. లేకపోతే తనకి తల్లి కూడా గుర్తుండేది కాదు అంది నవ్వుతూ. నేను అమ్మను కౌగులించుకొని, అమ్మా ఇక నన్ను ఏడిపించకు, వదిలేయండి అన్నాను. మీరిద్దరూ మాట్లాడుకోండి అంటూ అమ్మ మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయింది. నేను మరియు నా స్నేహితురాలు పాత విషయాల కబుర్లలో మునిగిపోయాం. నా స్నేహితురాలు మాట్లాడుతూ, నీకు పింకీ ఆంటీ గుర్తుందా? ఆమె తన భర్త చనిపోయిన తర్వాత మాస్టర్ బాబాయిని పెళ్లి చేసుకుంది. అవును, నాకు గుర్తుంది, కానీ ఆ విషయం ఇప్పుడెందుకు, ఏమయ్యింది అన్నాను. పింకీ ఆంటీ మాస్టర్ బాబాయిని పెళ్లి చేసుకున్నప్పుడు ఆయనకు ఒక కొడుకు ఉండేవాడు. అతను ఎప్పుడూ ఎవరితోనో ఒకరితో గొడవ పడేవాడు. అవును, అతను గుర్తున్నాడు, ఏం జరిగింది అన్నాను. ఈ మధ్య అతను తన గదిలో కూర్చొని సెల్ ఫోన్లో అమ్మాయిల ఫోటోలు చూస్తూ ఉన్నాడు. అదే సమయంలో పింకీ ఆంటీ అతని గదిలోకి వెళ్ళి చూడగా అతను భయపడకుండగా తిరిగి పింకీ ఆంటీని బెదిరించాడు. నువ్వు ఎవరికైనా విషయం చెప్తే నీ సంగతి చూస్తాను అన్నాడు. పింకీ ఆంటీ ఏమీ భయపడకుండగా మాస్టర్ అంకుల్కి చెప్పేసింది. ఆయన కోపంగా తన కొడుకును చాలా కొట్టాడు. వాడిప్పుడు ఇల్లు వదిలి పారిపోయాడు. పింకీ ఆంటీ ఒకరోజు ఏదో ఒక పని ఉండి బయటికి వెళ్ళింది. ఆమె మొదటి భర్తతో కలిగిన కూతుర్ని పట్టుకొని వాడు అత్యాచారం చేశాడు. ఆ క్షణం నుండి అతని కుమార్తె పిచ్చిదానిలా మారిపోయింది. ఇది జరిగినప్పటి నుండి అతను పరారీలో ఉన్నాడు. పాపం పింకీ ఆంటీ చాలా ఏడుస్తుంది. ఇది విని నేను ఆశ్చర్యపోయాను. ఇదంతా విని నేను చాలా విచారిస్తున్నాను అని నా స్నేహితురాలికి చెప్పాను. కొంత సమయం తర్వాత నా స్నేహితురాలు ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. కానీ ఈ విషయాలన్నీ నా మనసులో నుండి పోవటం లేదు. అప్పుడు నేను నా స్నేహితురాలితో కలిసి పింకీ ఆంటీ ఇంటికి వెళ్ళాను. ఆమెను చూసి చాలా బాధపడ్డాను. వయసులో ఉన్న అమ్మాయి పిచ్చిది కావటంతో వాళ్లకు కోలుకోలేని బాధను మిగిల్చింది. వాళ్ళని నేను కొద్ది రోజుల క్రితమే చూశాను. అప్పుడు బాగానే ఉన్నారు. కొంతకాలానికి ఎలాంటి మనుషులు వాళ్ళు ఎలా మారిపోయారు అనిపించింది. నేను ఇంటికి వెళ్ళిపోయాను. కొద్ది రోజులు అమ్మ వాళ్ళింట్లో ఉన్న తర్వాత నా భర్త నన్ను తీసుకొని వెళ్ళటానికి వచ్చారు. నా చేతి గాయం పూర్తిగా మారిపోయింది. నేను ఆయనతో కలిసి అత్తారింటికి వచ్చేశాను. నా భర్త నన్ను ఇంట్లో వదిలి తన డ్యూటీకి వెళ్ళిపోయారు. రాత్రి నాకు నీళ్ళ దాహం అవ్వటంతో కిచెన్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ గ్లాస్ తీసుకొని నా గది వైపు వెళ్తున్నాను. నేను నా ఆడపడుచు గది నుండి వెళ్తుండగా ఇంతలో గదిలో నుంచి ఏవో శబ్దాలు వచ్చాయి. ఆ శబ్దాలు చాలా మెల్లిగా రావటం వల్ల నాకు సరిగ్గా వినిపించటం లేదు. నేను తలుపుపై చెవులు పెట్టి శబ్దాలు వినటానికి ప్రయత్నించాను. ఆ శబ్దాలు విని నాకు షాక్ కొట్టినట్టుగా అనిపించింది.
ఎవరో పిల్లలు ఏడుస్తున్నట్టుగా టీవీలో సౌండ్ వస్తుంది. నేను ఇంకా వినాలని ప్రయత్నిస్తుండగా నా చేతుల్లో నుంచి గ్లాస్ కింద పడిపోయింది. నేను గ్లాస్ తీస్తుండగానే నా మరిది తలుపు తెరిచి కోపంగా, ఇక్కడేం చేస్తున్నారు అన్నాడు. నేను నీళ్ళ కోసం వచ్చాను. నా గదిలోకి వెళ్తుండగా గ్లాస్ జారి పడిపోయింది అని చెబుతూ నేను గదిలోకి తొంగి చూడగా నా ఆడపడుచు కూర్చొని ఉంది. తను నన్ను చూసి భయపడినట్టు అనిపించింది. ఆ గది నుంచి విచిత్రమైన శబ్దాలు వస్తున్నాయి. అది గమనించి నా మరదలు టీవీ ఆఫ్ చేసింది. ఇంకా ఎందుకు నిలబడ్డారు, మీ గదికి వెళ్ళండి అంటూ మరిది నా ముఖం మీద తలుపు వేశాడు. సభ్యతా సంస్కారం లేని వెధవ అనుకుంటూ నేను నా గదిలోకి వచ్చేశాను. కొద్దిసేపటికి నా భర్త నుంచి ఫోన్ వచ్చింది. ఆయనతో మాట్లాడిన తర్వాత నేను కూడా పడుకున్నాను. నా మనసులో పదే పదే నా స్నేహితురాలి మాటలే గుర్తొస్తున్నాయి. నా ఆడపడుచు మరియు మరిది కూడా ఏమైనా అశ్లీల చిత్రాలు చూస్తున్నారా? అందుకే నన్ను రానివ్వటం లేదా? లేకపోతే వీళ్ళు దాక్కుని మరీ చూడదగ్గ సినిమాలు ఏముంటాయి? ఇది ఎంత పెద్ద పాపం! నిజంగా వాళ్ళు ఇదే పని చేస్తున్నారా? లేకపోతే ఇదంతా నా ఊహనా? లేదు, అలా ఏమీ ఉండదు. వీళ్ళకి అందరితో కాకుండా ఎప్పుడు విడిగా ఉండటమే ఇష్టం. అందుకే వాళ్ళు నాతో అంతగా కలవరు. అందుకే వాళ్ళతో కలిసి నాకు సినిమాను చూడనివ్వరు. నా మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతూ ఉన్నాయి. కానీ ఏమి చెయ్యాలో నాకేమీ తోచటం లేదు. ఆలోచించి ఆలోచించి నాకు తలపోటు వచ్చేసింది. నేను నిద్రమాత్రలు వేసుకొని పడుకున్నాను. ఉదయం లేవగానే ఎప్పటిలా నా భర్త ఆఫీస్ నుంచి వచ్చి పడుకొని ఉన్నారు. డ్యూటీ నుండి ఆయన వచ్చినప్పుడు నాకు మెలకువ రాలేదు. నా భర్తకు దుప్పటి కప్పి నేను స్నానం చేయటానికి వెళ్ళాను. నేను రెడీ అయి టిఫిన్ రెడీ చేయటానికి కిచెన్లోకి వెళ్ళాను. నేను టిఫిన్ తయారు చేసేలోపు నా భర్త కూడా లేచి రెడీ అయ్యారు. నేను మా ఇద్దరికి టిఫిన్ తీసుకొని గదిలోకి వచ్చాను. మేమిద్దరం కలిసి టిఫిన్ చేస్తూ ఉండగా నేను నిన్న ఆలోచించిన దాని గురించే ఇంకా ఆలోచిస్తూ ఉన్నాను. నా భర్త ఏం ఆలోచిస్తున్నావు అంత దీర్ఘంగా అని అడిగారు. నేను ఆయనకు అన్ని విషయాలు చెప్పేద్దామనుకున్నాను. కానీ నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. పైగా ఇదంతా నా ఊహ అయి ఉండవచ్చు కూడా. అప్పుడు నా భర్త నా గురించి ఏమనుకుంటారు? వాళ్ళ చెల్లి మరియు తమ్ముడు గురించి ఎంతో తప్పుగా ఆలోచిస్తున్నాను అని ఆయన అనుకుంటారు. నాకు ముందు అంతా క్లారిటీగా తెలిస్తే నేను ఆయనకు విషయం చెప్పవచ్చు అనుకున్నాను. ఏమీ లేదు అని టిఫిన్ చేస్తూ ఉండిపోయాను. ఎలాగైనా నిజం తెలుసుకోవాలని మరుసటి రోజు రాత్రి వాళ్ళు రావటానికి ముందే నేను వెళ్ళి వాళ్ళ గదిలో దాక్కొని కూర్చున్నాను.
కొంతసేపు తర్వాత నా మరిది మరియు ఆడపడుచు గదిలోకి వచ్చారు. ఎప్పటిలా తలుపుకు లోపల నుంచి గొల్లెం పెట్టారు. నేను మౌనంగా వాళ్ళు ఏమేం చేస్తున్నారా అని పరిశీలిస్తున్నాను. నా మరిది జేబులో నుంచి సీడీ తీసి వీడియో పెట్టాడు. నేను ఆలోచించిందంతా నిజమేనా అనిపించింది. ఈరోజు అన్ని విషయాలు నిగ్గు తేలుస్తాను. వాళ్ళు పెట్టిన వీడియోను చూసి నన్ను నేను తిట్టుకున్నాను. అది ఏమి తప్పుడు వీడియో కాదు, అది ఏదో రికార్డింగ్ వీడియో. అది చూడటానికి చిన్న గదిలో తీసినట్లుంది. ఆ గదికి ఒక తలుపు, ఒక కిటికీ మాత్రమే ఉంది. ఆ గదిలో చాలామంది పిల్లలు ఉన్నారు. వాళ్ళ వయసు 5 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల వరకు ఉంటుంది. వాళ్ళు అక్కడ బంధించబడి ఉన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళు చాలా రోజుల నుంచి అక్కడే ఉన్నారనిపిస్తుంది. వాళ్ళలో ఒక అమ్మాయి చాలా ఎక్కువగా ఏడుస్తుంది. వాళ్ళ అమ్మకు ఆరోగ్యం బాగోలేదని, నా కోసం మా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది అని ఏడుస్తుంది. ఆ అమ్మాయి వయసు దాదాపు 16 సంవత్సరాలు ఉంటుంది. మొన్న రాత్రి నేను వినింది ఆ అమ్మాయి గొంతే. ఇదంతా చూసి నేను షాక్ తగిలినట్టు నిలబడిపోయాను. వీళ్ళు ఇంతటి దుర్మార్గులా, ఇంత హీనమైన పని చేస్తున్నారా? డబ్బుల కోసం పిల్లల్ని కిడ్నాప్ చేసి అమ్మేటంత నీచానికి దిగజారిపోయారా? నా ఆడపడుచుకి అప్పుడే ఫోన్ వచ్చింది. తను ఎవరితోనో మాట్లాడుతుంది. మేము పంపిన వీడియో మీకు అందిందా అంది. అవతల వ్యక్తి హా అందింది. ఆ వీడియోలో మాకు నలుగురు పిల్లలు బాగా నచ్చారు అని చెప్పటంతో నలుగురు పిల్లల్ని ఎక్కడికి పంపాలి అని మాట్లాడుతుంది. అప్పుడే నా మరిది కలిగించుకొని రేపు అందరినీ ముంబై నుంచి పంపించేస్తాను అని అన్నాడు. అప్పుడే మనకి కొత్తగా వచ్చే వాళ్లను అక్కడ ఉంచటానికి స్థలం కుదురుతుంది అన్నాడు. ఇదంతా చూసి నాకు వెన్నులో వణుకు పుట్టింది. నేను శబ్దం చెయ్యకుండగా వాళ్ళ గది నుంచి బయటపడి నా గదిలోకి వచ్చి కూర్చున్నాను. అదంతా చూసి నాకు దిమ్మ తిరిగిపోయింది. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నాకేమీ అర్థం కావటం లేదు. ఆ పిల్లలందరినీ కాపాడాలి అనుకున్నాను. గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తున్నాను. అంతలోనే ఉదయం అయిపోయింది. నా భర్త ఇంటికి వచ్చేశారు. నా భర్త ఏం జరిగింది, ఎందుకింత ఆందోళనగా ఉన్నావు అన్నారు. నేను భయపడుతూ భయపడుతూ ఆయనకు అన్ని విషయాలు చెప్పేశాను. మొదట నా భర్తకు ఇదంతా అబద్ధం అనిపించింది. ఆయన నన్ను అస్సలు నమ్మలేదు. నేను ఆయనతో కలిసి ఒక ఉపాయం ఆలోచించాను. ఆ రోజు రాత్రి ఆయనతో పాటు వెళ్ళి ఆ గదిలో దాక్కున్నాను మరియు అక్కడ జరిగిందంతా రికార్డ్ చేశాను. మా ఆయనకు అన్ని నిజాలు తెలిసిపోయాయి. నా ఆడపడుచు మరియు మర్ది మమ్మల్ని చూసి వాళ్లకు ఊపిరాగిపోయింది. వాళ్లను వాళ్ళు రక్షించుకోవటానికి నా మరిది నా భర్త పైకి ఒక పైపుతో దాడి చేసే ప్రయత్నంలో అతనికి కరెంటు షాక్ తగిలింది. అతన్ని విడిపించటానికి వెళ్ళి నా ఆడపడుచు కూడా ప్రమాదానికి గురై చనిపోవటం జరిగింది. మేము రికార్డ్ చేసిన వీడియోను పోలీసులకు అందించాం.
వాళ్ళు ఆ పిల్లల్ని విడిపించారు. నేనిప్పుడు నా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను. నా భర్త నన్ను చాలా ప్రేమిస్తున్నారు. మా ప్రేమకు ప్రతీకగా మాకిప్పుడు ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఆయన చాలా మంచివారు. ఆయన నిజాయితీగా ఉండి తన తమ్ముడు చెల్లెళ్ళు చేసిన నేరానికి శిక్ష పడాలి అనుకున్నారే కానీ చనిపోవాలి అని అనుకోలేదు. వ్యక్తులు ఎంతో తెలివితేటలతో తప్పుడు పనులు చేస్తారు, కానీ ఏదో ఒక సమయంలో అది బయటికి వస్తుంది. వీళ్ళిద్దరూ ఎంతోమంది తల్లిదండ్రుల ఉసురు పోసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఈ విధంగా ముగిసింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.